ఈరోజు దేవుని వాగ్ధానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30వ వచనము. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. Ephesians 4th chapter 30th verse. And grieve not the Holy Spirit of God, whereby we are sealed unto the day of redemption. దేవుని పవిత్రాత్మను దుఃఖపెట్టకండి. మోక్షదినం కోసం ఆయన మీ మీద ముద్ర వేశాడు. సమస్తమైన ద్వేషం, ఆగ్రహం, కోపం, అల్లరి, దూషణ, సమస్తమైన దుర్మార్గాన్ని విసర్జించండి. ఒకరి మీద ఒకరు కరుణాభావంతో దయ చూపుతూ ఉండండి. క్రీస్తులో దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారమే మీరు ఒకరినొకరు క్షమిస్తూ ఉండండి. ఆమేన్. God bless you. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసమును మనందరికీ తోడై ఉండును గాక. Thanks for watching. Like and share and subscribe to my channel.